Welcome to Kanigiri teachers academy. ఈరోజు TET DSC కి సంబంధించినటువంటి కరెంట్ ఇష్యూ ఏంటంటే, అప్డేటెడ్ విషయం ఏంటంటే ఏపీ TET కి సంబంధించిన రీషెడ్యూల్. మరి మనమందరం అనుకున్నట్లుగానే, మనమందరం కోరుకున్న విధంగానే మరి అధికారులు ఈ యొక్క TET ను రీషెడ్యూల్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు 3 నెలల సమయము ఈ పరీక్షకు ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఇది కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు నిజంగా ఇది చాలా మంచి పరిణామంగా మనము భావించవచ్చు. ఎందుకంటే 100 రోజుల సమయంతో ఒక పోటీ పరీక్షకు ప్రిపేర్ కావడం అనేటువంటిది చాలా సులభం. కాబట్టి ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే రీసెంట్గా డిఈడి లేదా బీఈడి కోర్సులు కంప్లీట్ చేసుకొని రాబోయేటువంటి డిఎస్ఎల్ ఉద్యోగం సాధించాలనుకుంటారో అలాంటి వారందరూ కూడా ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. అలాగే గతంలో TET రాసి స్కోర్ తక్కువగా వచ్చినటువంటి అభ్యర్థులు తిరిగి స్కోర్ పెంచుకోవడానికి కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా మనము చెప్పుకోవచ్చు. ఒక్కసారి షెడ్యూల్స్ గురించి మనము మాట్లాడుకుందాం. మరి దానికంటే ముందుగా కనిగిరి TEACHERS ACADEMY లో మరి ఈ యొక్క TET రీషెడ్యూల్ను పురస్కరించుకొని న్యూ బ్యాచ్ అంటే జూలై 10వ తేదీన న్యూ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. మరి ఈ జూలై 10వ తేదీన ఎక్కడ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుందంటే కనిగిరిలో స్టార్ట్ అవుతుంది, అలాగే విజయనగరం. ఇంతకుముందు మనం చెప్పినట్లుగానే TEACHERS ACADEMY యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి కనిగిరిలో ఉంది, అలాగే బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి విజయనగరంలో ఉంది. మరి కనిగిరిలో విషయాల కోసం 9848661318, 9848661318, అలాగే మరొక నెంబర్ 9848662328. ఈ రెండు నెంబర్లకు కాల్ చేయవచ్చు. అలాగే విజయనగరంలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్కు సంబంధించినటువంటి వివరాల కోసం మీరు ఏ నెంబర్కి కాల్ చేయొచ్చు అంటే 9441316768. దీనికి సంబంధించి మరొక నెంబర్ 9491316768. మరి విజయనగరంలో ఈ యొక్క TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్ యొక్క వెన్యూ ఎక్కడంటే కోటా జంక్షన్ అమ్మ. మనకందరికీ తెలుసు కోటా అనేటువంటి విజయనగరంలో port centre Kota junction. Kota జంక్షన్లో లయన్స్ క్లబ్ ఉంటుంది. లయన్స్ క్లబ్ పక్కనే TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్ యొక్క వెన్యూ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే కోచింగ్ కావాలనుకుంటారో TET కానీ, TET కి సంబంధించి కానీ, అలాగే DSC కానీ TET పేపర్ 1 మరియు పేపర్ 2కి రెండింటికి కోచింగ్ ఇవ్వడం జరుగుతుందమ్మ. TET కి సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. DSC కి సంబంధించి SGT మరియు SA ఆల్, SGT మరియు SA ఆల్ రెండింటికి పూర్తిగా కోచింగ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సెకండ్ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్స్కి కూడా పూర్తిగా కోచింగ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో అలాంటి అభ్యర్థులందరూ కూడా జూలై 10వ తేదీన స్టార్ట్ అయ్యేటువంటి రెండవ బ్యాచ్, ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ సక్సెస్ఫుల్గా అడ్మిషన్స్ని కంప్లీట్ చేసుకొని అడ్మిషన్స్ని క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి అది సిలబస్ శరవేగంగా పూర్తవుతుంది. ఇప్పటికే 2 సబ్జెక్టులను కంప్లీట్ చేయడం జరిగింది ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి. ముఖ్యంగా TET లో ప్రధానంగా ఉండేటువంటి 3 అంశాలు సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్లో తెలుగు మరియు ఇంగ్లీష్ సబ్జెక్టులను కంప్లీట్ చేయడం జరిగింది ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కి. కాబట్టి ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కి దాదాపు ఎగ్జాము ఒక TET ఎగ్జామ్ ఒక 40 డేస్ ఉంది అనగానే వాళ్ళు సిలబస్ కంప్లీట్ చేసుకుని తిరిగి మళ్ళీ రివిజన్ చేసుకునేటువంటి సమయం కూడా వాళ్ళకి ఉంది. అలాగే ఇప్పుడు ఎవరైనా TET కి జాయిన్ అయినట్లయితే వితిన్ 2 మంత్స్లో వాళ్ళకి TET కి సంబంధించినటువంటి సిలబస్ కంప్లీట్ చేయడానికి కూడా మనకి అవకాశం అనేటువంటిది ఉంది. అలాగే TET కావచ్చు లేదా DSC కి సంబంధించి ఆన్లైన్ కోర్సుల కొరకు ఆన్లైన్ వీడియోస్ కావచ్చు లేదా ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయాలనుకునేటువంటి వారికి TEACHERS ACADEMY Kanigiri యాప్ ఉంది. గూగుల్ ప్లే స్టోర్ నుంచి కానీ మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు ఈ యొక్క ఆన్లైన్ కోర్సులకు సంబంధించినటువంటి విషయాలను మీరు పర్చేజ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ యొక్క DSC కి సంబంధించినటువంటి APDSC 2024కు సంబంధించినటువంటి SGT సాధన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఒకదాన్ని క్రియేట్ చేసి జూన్ 30 నుంచి నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే 2 గ్రాండ్ టెస్టులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. థర్డ్ గ్రాండ్ టెస్ట్ రేపు సండే నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యలో దాన్ని ఇప్పుడు ఈ సిరీస్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. గడిచిపోయినటువంటి 2 టెస్టులను చివరిలో నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి, టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. అవి ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో రెండిట్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆఫ్లైన్ వచ్చేసి ప్రస్తుతానికైతే విజయనగరం మరియు కనిగిరిలో జరుగుతుంది. మరి నెక్స్ట్ సండేకి రాష్ట్రంలో మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఆఫ్లైన్లో యొక్క SGT సాధన టెస్ట్ సిరీస్ని నిర్వహించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. 1-2 రోజుల్లో ఆ సెంటర్స్ యొక్క డీటెయిల్స్ని కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. మరి ఆన్లైన్లో కూడా మీరు రాసుకోవచ్చు, మీ మొబైల్లో రాసుకోవచ్చు. అలాగే మీకు దగ్గర ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ అంటే డెస్క్టాప్ కంప్యూటర్ ఉన్నా కూడా ఈ రెండిట్లో కూడా మీరు ఇంటి దగ్గర ఉంటూనే ఈ యొక్క SGTకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ను రాసుకోవచ్చు. సరే, ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి ప్రధానమైన ఉద్దేశం ఏమని చెప్పుకుంటున్నామంటే TET RESCHEDULE ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నాం. మరి ఈ యొక్క TET రీషెడ్యూల్కి సంబంధించినటువంటి ఈ యొక్క payment of fees through payment gateway అంటే దీనికి సంబంధించినటువంటి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ యొక్క పేమెంట్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే పేమెంట్ ఫీజు అనమాట. ఆన్లైన్లో పేమెంట్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే జులై 3 నుంచి, జులై 3వ తేదీ నుంచి ఆగస్ట్ ఎన్నవ తేదీ వరకు? 3వ తేదీ వరకు. జులై 3 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకున మీరు పేమెంట్ అంటే ఆన్లైన్లో TET కి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకోవచ్చు. జులై 3వ తేదీ నుంచి ఆగస్టు 3 వరకు అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఒక నెల సమయం ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ ఇచ్చిన షెడ్యూల్ అయితే ఆగస్ట్ 5 నుంచి ఎగ్జామే స్టార్ట్ అవుతుందని చెప్పారు. చూడండి, ఇప్పుడు ఆ ఎగ్జామ్కి ఇచ్చిన సమయాన్ని ఇప్పుడు దరఖాస్తు చేయడానికి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఒక నెల రోజుల పాటు మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీకు అవకాశం అనేటువంటిది ఉందని చెప్పేసి చెప్పవచ్చు. ఆ తర్వాత మాక్ టెస్టులు అంటే మోడల్ టెస్టులు ఏవైనా సరే, అంటే మొదటిసారిగా ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళకి కంప్యూటర్ ఎగ్జామ్ ఎలా రాయాలనేటువంటి దానికోసం వాళ్ళు ఒక్కొక్క పేపరు మాక్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి అందుబాటులోకి ఉంటుందంటే సెప్టెంబర్ 19వ తేదీ నుంచి అని చెప్తున్నారు. సెప్టెంబర్ 19వ తేదీ నుంచి మాక్ టెస్టులు అనేటువంటివి అందుబాటులో ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే download hall tickets, download hall tickets, download hall tickets ఎప్పటి నుంచి మనము హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే మరి అక్టోబర్ 3 నుంచి అని చెప్తున్నారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి, అక్టోబర్ 3వ తేదీ నుంచి మరి 20వ తేదీ వరకు, అక్టోబర్ 20వ తేదీ వరకు హాల్ టికెట్స్ని మనము డౌన్లోడు చేసుకోవచ్చు అని చెప్పేసి, sorry download of hall tickets, sorry hall tickets download ఎప్పుడంటే సెప్టెంబర్ 22 నుంచి, సారీ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మనం హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరి schedule of examination, exam dates, exam dates అనేటువంటివి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి, అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 20 వరకు అమ్మ. అంటే దాదాపు 17 నుంచి 18 రోజుల పాటు, 18 రోజుల పాటు రెండు సెషన్స్లో ఎగ్జామ్ అనేటువంటివి జరుగుతాయి. కాబట్టి ఎగ్జామ్ను ఎప్పుడు నిర్వహిస్తారంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 20వ తేదీ వరకు. కాబట్టి మనకి ఫస్ట్ ఎగ్జామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అక్టోబర్ 3వ తేదీన స్టార్ట్ అవుతుంది. అంటే ఇది మనం ఇప్పుడు జులైలో ఉన్నాం. For example already preparation start చేస్తారు. ఆగస్ట్ మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు, పేమెంట్ ప్రాసెస్ ఎప్పటి నుంచి? జులై 3. జులై 3కి ఆగస్టు 3కి నెల, ఆగస్టు 3 నుంచి సెప్టెంబర్ 3కి మరో నెల, సెప్టెంబర్ 3 నుంచి అక్టోబర్ 3కి మరో నెల. అంటే ప్రతి అభ్యర్థికి కూడా కనీసము 3 నెలల సమయము ఉంది. మరికొంతమంది అభ్యర్థులకు 100 రోజుల సమయం ఉంది. 100 రోజుల సమయం అనేటువంటిది కూడా ఉంది. మరికొంతమంది అభ్యర్థులకు కూడా 100 రోజుల సమయం అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకని పేపర్ 1 వాళ్ళకి ఫస్ట్ స్టార్ట్ అయిందనుకోండి, పేపర్ 2 వాళ్ళకి 100 రోజుల సమయం వస్తుంది. లేదా పేపర్ 2 వాళ్ళకి స్టార్ట్ అయిందనుకోండి, పేపర్ 1 వాళ్ళకి 100 రోజుల సమయము వస్తుందన్నమాట అక్టోబర్ 20 వరకు. కాబట్టి అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 20 వరకు ఎగ్జామినేషన్స్ అనేవి జరగడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించినటువంటి ఇక రిజల్ట్, ఈ కీ ఇవన్నీ మనకు పెద్ద అవసరం లేదు. ఫైనల్ రిజల్ట్ TET యొక్క రిజల్ట్, ఈ ఎగ్జామ్ ముగిసిన తర్వాత TET యొక్క రిజల్ట్ ఎప్పుడంటే నవంబర్ 2వ తేదీ. నవంబర్ 2వ తేదీ TET రిజల్ట్ అనేటువంటిది నవంబర్ 2వ తేదీ. అంటే నవంబర్ 2వ తేదీ అంటే అక్టోబర్ 20 ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతే ఆ తర్వాత మరో 10 రోజులకు మనకు TET రిజల్ట్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు, డిఎస్ అనేటువంటిది మరి నవంబర్ తర్వాత DSC ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే దానికి కూడా మరో 3 నెలల సమయం ఇస్తారని చెప్పేసి ఇంతకుముందే మనం చెప్పున్నారు. కాబట్టి నవంబర్ను కూడా మనం పరిగణలోకి తీసుకుంటే నవంబర్, డిసెంబర్, జనవరి. కాబట్టి అంటే ఈ 3 నెలల విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఫిబ్రవరిలో లేకపోతే జనవరిలోనో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. కాబట్టి ప్రతి అభ్యర్థికి కూడా చాలా సమయం ఉంది, ఎలాంటి ఒత్తిడి లేకుండా మీరు ప్రిపేర్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి పేపర్ 1 వాళ్ళకైనా సరే పేపర్ 2 వాళ్ళకైనా సరే మంచి సమయం అనేటువంటిది ఈ యొక్క ఎగ్జామినేషన్కి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగము చేసుకొని మరి మీరందరూ కూడా TET లో మంచి మార్క్స్ను సాధించడమే కాకుండా ఆ తర్వాత జరగబోయే DSCలో కూడా మీరు ఉద్యోగం సాధించాలని TEACHERS ACADEMY కోరుకుంటుంది. మరి కొంతమంది అభ్యర్థులు మరి TEACHERS ACADEMY యొక్క మెటీరియల్కు ఎంత ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలుసు, ఎంత నమ్మకం ఉందో మీ అందరికీ కూడా తెలుసు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అప్డేట్ చేసి మెటీరియల్ రూపొందించడం జరుగుతుంది. మరి కొన్ని టైటిల్స్ ప్రింటింగ్ పూర్తయింది, మరికొన్ని టైటిల్స్ జరుగుతున్నాయి. మరి ఇంకొక వారం రోజులు అంటే ఈరోజు సోమవారం అనుకున్నట్లయితే దాదాపు నెక్స్ట్ సండే సమయానికి దాదాపు మెటీరియల్కి సంబంధించినటువంటి వర్క్ అంతా కూడా పూర్తయిపోతుంది. కాబట్టి మా దగ్గర కోచింగ్ వచ్చినటువంటి అభ్యర్థులకే కాకుండా రాష్ట్రంలో సుదూర ప్రాంతాల్లో ఉండి కోచింగ్ రావడానికి వీలు లేనటువంటి అభ్యర్థులకు కూడా మెటీరియల్ మేము పోస్టల్ ద్వారా కానీ, లేదా ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ, లేదా ఇతరత్ర ప్రైవేట్ కొరియర్ ద్వారా కానీ, లేదా ఎవరైనా మీరు వస్తే బై హ్యాండ్ కానీ మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఇంకా మీరు ఆతృత తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు NOTIFICATION వచ్చిన తెల్లారి పుస్తకాలు అందుబాటులోకి రావడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే NOTIFICATION వచ్చినాక సిలబస్ను మనం చూసుకోవాలి. మరి ఆ సిలబస్లో వాళ్ళు ఏం చెప్పారు విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొని మనం మెటీరియల్ రూపకల్పన చేయవలసి ఉంటుంది. మరి ఒకరు ఇద్దరు చేసేటువంటి పని కాదు. దీని వెనక ఎంతోమంది కృషి చేస్తే కానీ మీకు ఉపయోగపడే రీతిలో ఒక మంచి పుస్తకం మీ చేతిలోకి రావడానికి వీలు పడదు. కాబట్టి మీరు తొందరపడాల్సినటువంటి అవసరం లేదు, ఒత్తిడికి లోనవలసినటువంటి అవసరం లేదు. మనకు చాలా సమయం ఉంది, 3 నెలల సమయం ఉంది. కాబట్టి ఇంకొక వారం రోజులు ఆగినట్లయితే నెక్స్ట్ సండే సమయానికి మీ అందరికీ కూడా పుస్తకాలను అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి కనిగిరి TEACHERS ACADEMY వారు TET కు సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కు కోచింగ్ ఇవ్వడమే కాకుండా టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో పిల్లలకు సులభంగా అర్థమయ్యే రీతిలో మెటీరియల్ ఇవ్వగలిగినటువంటి ఏకైక కోచింగ్ సెంటర్ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో అదొక కనిగిరి TEACHERS ACADEMY అనేటువంటి విషయాన్ని మాత్రం నేను సగర్వంగా తెలియజేయగలుగుతాను. కాబట్టి అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా తయారు చేయడం జరుగుతుంది. మరి దీన్ని కూడా ఒక వారం లేదా 10 రోజులు, అంటే సండేకి కొన్ని పూర్తి కావచ్చు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, ఆ తర్వాత ఇంకొక 3-4 రోజుల సమయం తీసుకుంటే మిగతా పుస్తకాలు కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. మరి కోచింగ్ రావడానికి వీలు లేనటువంటి అభ్యర్థులకు కూడా మేము మెటీరియల్ను ప్రొవైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరొకసారి విషయం తెలియజేస్తున్నాను, మీరు ఎవరైతే కోచింగ్ రావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా న్యూ బ్యాచ్ అటు విజయనగరంలో కానీ ఇటు కనిగిరిలో కానీ జూలై 10వ తేదీన సెకండ్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. Okay, thank you. I wish you all the best.